Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలంగాణ రాష్ట్రంలో మంగళవారం విడుదల చేసిన ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షా ఫలితాల్లో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కేశవనగర్కు చెందిన అచ్యుత్య శ్రీనివాసులు ఉమా మహేశ్వరి రెండవ కుమారుడు అచ్యుత భానుప్రకాష్ ఎంఎస్సి గ్రూపుల ప్రాథమిక సంవత్సరంలో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల తొంభై ఐదు మార్కులు సాధించి తెలంగాణ రాష్ట్రంలో రెండవ స్థానము కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ, మా అబ్బాయి పదవ తరగతి ధర్మవరం మండలం నాగులూరులోని బీసీఎంఆర్ఓ చదవడం జరిగిందని, చదువు మీద ఎంతో ఆసక్తిని కనపరిచేవాడని తెలిపారు. మా అబ్బాయి ఇంతటి ప్రతిభను కనపరచడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, శ్రీ సత్యసాయి జిల్లాకు, ధర్మవరం పట్టణానికి మంచి గుర్తింపు రావడం మాకెంతో ఆనందమని తెలిపారు. ఈ సందర్భంగా తన స్వగృహంలో కుమారుడికి తల్లిదండ్రులు స్వీట్లను తినిపించి తమ ఆశీస్సులను అందజేశారు. తదుపరి బంధుమిత్రులు, కేశవ నగర్ ప్రజలు, తోటి విద్యార్థులు కలిసి అచ్యుత భానుప్రకాష్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.